ఎవరు రా మా ఆపరేటర్ రా స్వామి, మా ఆపరేటర్ దానికోసం వస్తాను నేను.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఘనంగా ఈరోజు కావలి నియోజకవర్గంలో బాబు గారి పుట్టినరోజు నియోజకవర్గంలో ప్రతి చోట కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఈరోజు ఒక దార్శనికుడు, ఈ భారతదేశంలోనే ఒక పేరెంటింగ్ కన్నా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించిన వ్యక్తి. ఈరోజు ఆంధ్రప్రదేశ్, గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలోనే ఒక ప్రథమ స్థానంలో రావటానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కృషి ఈనాడు మళ్ళా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆయన రూపకల్పన చేసే ఈరోజు అమరావతి కానీ, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కానీ, అదేవిధంగా నదుల అనుసంధానం కానీ ఇవన్నీ కూడా ఆచరణలోకి రాబోయే రోజుల్లో రాబోతా ఉన్నాయి. ఆయన ఆరోగ్యం 10-15 సంవత్సరాలు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండి భగవంతుడు ఆ శక్తిని ప్రసాదించాలని, ఆయన రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలపడం ఖాయమని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఇంకా భగవంతుడి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాను.
ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల ప్రకారం ఆధ్వర్యంలో మన టీడీపీ కార్యాలయం కాడ చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకి, బాగలేని వారికి కేకులు ఇవన్నీ పంపడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కాడ కూడా పేదలకి అన్నదానం ఈరోజు కొంచెం స్పెషల్గా చేయటం కూడా మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే ఇది చాలా ఘన విజయం జరుగుతుంది.
సాయంకాలం ఐకాన్ సెంటర్ కాడ కూడా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ సెలబ్రేషన్ చేసుకోవడం కూడా జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ సంవత్సర జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మా ప్రియతమ నాయకులు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మొట్టమొదట మా పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి అందరూ ఆ ఘన వేడుకలను జరుపుకున్నారు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు, రొట్టెలు పంపిణీ జరిగింది. ఆ తర్వాత అన్నా క్యాంటీన్లో మా శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సొంత నిధులతోటి ఉచిత భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి అందరికీ భోజన సదుపాయం కలుగజేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం 7:30 గంటలకు ఐకాన్ సెంటర్లో మరలా భారీ కేక్ కటింగ్ మరియు అనేక కార్యక్రమాలు జరపాలని కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నిర్ణయించింది.